అందరికీ నమస్కారం. కొన్ని ప్రశ్నలుంటాయి, వాటికి జవాబు చెప్పడం దాదాపు అసాధ్యం. అలాంటి ఒక ప్రశ్నకు సరిగ్గా రెండు వేల ఏళ్ల క్రితం ఒక అద్భుతమైన సమాధానం దొరికింది. ఆ సమాధానంలో ఉన్న తెలివి, ఆ జ్ఞానం ఈ రోజుకి కూడా మనందరికీ దారి చూపిస్తుంది. మరింకెందుకు ఆలస్యం, ఆ కథేంటో చూసేద్దాం. ఇది అసలు పాయింట్. పన్నులు కట్టాలా వద్దా? పైకి చూస్తే చాలా సింపుల్ ప్రశ్నలా అనిపిస్తుంది కదూ, కాని దీని వెనకాల ఓ పెద్ద రాజకీయ, మతతరమైన కుట్ర ఉంది. వాళ్ల ఉద్దేశం సమాధానం తెలుసుకోవడం కాదు, ప్రశ్నించిన వ్యక్తిని మాటలతోనే బంధించేయాలి. అసలు ఈ సంఘటనకు నేపథ్యం ఏంటో ఒకసారి చూద్దాం. అప్పటి యూదయ ప్రాంతం రోమన్ల పాలనలో ఉండేది. సో రాజకీయంగా వాతావరణం చాలా వేడిగా, ఉద్రిక్తంగా ఉండేదనమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఓ చిన్న మాట కూడా పెద్ద గొడవకు దారితీయగలదు. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, ఈ రెండు గ్రూపులు, పరిసయ్యులు, హెరోదీయులు, అసలు బద్ధశత్రువులు. పరిసయ్యులు మతవాదులు, యూదుల చట్టాలే ముఖ్యం అంటారు. హెరోదీయులేమో రోమన్ పాలకులకు సపోర్ట్ చేసే రాజకీయ వర్గం. మరి అలాంటి వాళ్లు చేతులు కలిపారంటే వాళ్ల ఉమ్మడి శత్రువుని ఎంత పెద్ద ప్రమాదంగా చూస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్లు వేయబోయేదేదో సాధారణమైన ప్రశ్న కాదు, అదొక పక్కా స్కెచ్తో పన్నిన ఉచ్చు. దానినుంచి తప్పించుకోవడం అసాధ్యమని వాళ్ల గట్టి నమ్మకం. వాళ్లు చూడండి, నేరుగా పాయింట్కి రాలేదు. ముందు పొగడతలతో మొదలుపెట్టారు. గురువుగారూ, మీరు చాలా నిజాయితీపరులు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, ఎవ్వరికీ భయపడరని మాకు తెలుసు అంటూ ఒక రకమైన ఐసింగ్ వేశారనమాట. ఇది వాళ్ల గేమ్ ప్లాన్లో ఒక భాగం. ఆ పొగడ్తల తర్వాత అసలైన బాంబు పేల్చారు. అయితే మాకు చెప్పండి, రోమన్ చక్రవర్తి అయిన కైసరుకు పన్ను కట్టడం న్యాయమా కాదా? అంతే, తలమీద కత్తిపెట్టి సమాధానం చెప్పమన్నట్టుంది పరిస్థితి. చూశారా ఎంత తెలివిగా ప్లాన్ చేశారో? ఇక్కడే ఉంది అసలు పద్మవ్యూహం. ఒకవేళ ఆ పన్ను కట్టాల్సిందే అని చెప్పారనుకోండి, ఏమవుతుంది? స్వంత ప్రజలే ఆయన్ని శత్రువులా చూస్తారు. మనల్ని దోచుకుంటున్న రోమన్లకు సపోర్ట్ చేస్తావా అని నిలదీస్తారు. సరే, అలా కాదని వద్దు, పన్ను కట్టొద్దు అన్నారనుకోండి, ఇంకేముంది? రోమన్ సామ్రాజ్యం మీద తిరుగుబాటుకు రెచ్చగొడుతున్నారని చెప్పి దేశద్రోహం కేసులో వెంటనే అరెస్ట్ చేస్తారు. అంటే అటు వెళ్తే నొయ్యి, ఇటు వస్తే గొయ్యి, ఎలా జవాబిచ్చినా ఇరుక్కుపోవాల్సిందే. పర్ఫెక్ట్ ట్రాప్ అన్నమాట. కాని ఆయన ఆ ఉచ్చులో పడలేదు. ప్రశ్నకు సూటిగా అవును లేదా కాదు అని చెప్పకుండా మొత్తం సంభాషణనే వేరేవైపు తిప్పేశారు. వాళ్ల మనసులో ఉన్న చెడు ఉద్దేశం ఆయనకు అర్థమైపోయింది. అయినా చాలా ప్రశాంతంగా పన్ను కట్టడానికి వాడే నాణెమొకటి చూపించండి అన్నారు.
ఈ ఒక్క మాటతో కథ మొత్తం ఊహించని మలుపు తీసుకుంది. వాళ్లు నాణెం తేగానే ఆయన ఆ ప్రశ్నను వాళ్లకే రివర్స్లో వేశారు. ఆ కాయిన్ని చూపిస్తూ, దీనిమీద ఉన్న బొమ్మ, ఈ రాత ఎవరివి అని అడిగారు. చూడండి ఎంత తెలివిగా ఉందో. ఈ ఒక్క ప్రశ్నతో రోమన్ల అధికారమనేది ఒక నిజమని వాళ్ల నోటితోనే ఒప్పిస్తున్నారు. వాళ్లకి వేరే ఆప్షన్ లేదు, నిజం ఒప్పుకోక తప్పలేదు. అది కైసర్ది అని చెప్పారు. వాళ్ల నోటినుంచి వచ్చిన ఆ ఒక్క మాటే ఆయన ఇవ్వబోయే అద్భుతమైన సమాధానానికి పునాది అయింది. ఇక కథ క్లైమాక్స్కి వచ్చేసింది. ఆ బ్రిలియంట్ ఆన్సర్ ఏంటో రివీల్ అయ్యే సమయం ఇదే. అప్పుడు ఆయన ఆ చారిత్రాత్మకమైన మాటలన్నారు. అయితే కైసరుకు చెందాల్సినవి కైసరుకు చెల్లించండి, దేవునికి చెందాల్సినవి దేవునికి చెల్లించండి. ఈ ఒక్క వాక్యం వాళ్లు పన్నిన ఉచ్చును ముక్కలు ముక్కలు చేసింది. దీని సారాంశం ఏంటంటే ద్వంద్వ బాధ్యత అనే ఒక సూత్రం. అంటే మన జీవితంలో రెండు రకాల బాధ్యతలుంటాయన్నమాట. ఒకటి, మనం బ్రతికే ఈ లోకంలో ప్రభుత్వం పట్ల, సమాజం పట్ల మనకున్న బాధ్యతలు. రెండవది, మన అంతరాత్మ, మన నమ్మకాలకు సంబంధించిన ఆధ్యాత్మిక బాధ్యతలు. దీన్ని ఇంకాస్త వివరంగా చూస్తే, కైసరుకు అంటే ప్రభుత్వానికి చెందాల్సినవేంటి? చట్టాల్ని గౌరవించడం, పన్నులు కట్టడం, పౌరులుగా మన విధులో మనం చెయ్యడం. మరి దేవునికి చెందాల్సినవి? అదే మన నైతికత, మన మనస్సాక్షికి సంబంధించిన విషయాలు. ఈ రెండూ వేరువేరు, కాని రెండూ మన జీవితంలో చాలా ముఖ్యమైనవి. ఆ ఒక్క సమాధానం అక్కడితో ఆగిపోలేదు. అది కేవలం ఆనాటి సమస్యను మాత్రమే పరిష్కరించలేదు. తరతరాలకు దారి చూపే ఒక గొప్ప పాఠంగా నిలిచిపోయింది. ఆ సమాధానంలో ఉన్న పదునుకు, ఆ జ్ఞానానికి వాళ్లంతా ఆశ్చర్యపోయారు. వాళ్ల నోట మాట రాలేదు. వాదించటానికి ఇక ఏమీ మిగలలేదు. అందుకే మౌనంగా తలదించుకుని అక్కడినుంచి వెళ్ళిపోయారు. ఆలోచించండి, రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా మన ప్రాపంచిక బాధ్యతల్ని, మన ఆధ్యాత్మిక బాధ్యతల్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో చెప్పడానికి ఈ కథ ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. ప్రతి బాధ్యతకు దాని స్థానం ఇవ్వాలని ఇది మనకు పదే పదే గుర్తు చేస్తూనే ఉంది. అందుకే చివరిగా ఈ కథ మన ముందు ఒక ప్రశ్నను ఉంచుతుంది. ఈనాటి మన జీవితాల్లో మన ఉద్యోగం, మన కుటుంబం, సమాజం పట్ల మనకున్న బాధ్యతలకు, మన అంతరాత్మ, మన నైతిక విలువల పట్ల ఉన్న బాధ్యతలకు మధ్య ఆ సరైన బ్యాలెన్స్ని మనం ఎలా సాధిస్తున్నాం? ఇది మనల్ని మనం వేసుకోవాల్సిన చాలా ముఖ్యమైన ప్రశ్న.